ఇప్పుడే ఆనంద్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని విషయాలు కూడా దృష్టిలో పెట్టుకుంటాం. నియోజకవర్గంలో ఒక ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. మనం వచ్చిన వెంటనే ఎస్టిమేట్స్ కూడా తయారు చేసి అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. వారు చెప్పాడు అన్ని చేస్తాం. అది కాకుండా ఎస్టీల పట్ల ఇక్కడ ఎక్కువ తాండాలున్నాయి. నేనే ప్రత్యేకమైన పంచాయతీలు చేశాను. వాళ్ళందరికీ ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చాను. ఎస్టీలకందరికీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చాం. 50 సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చాం. పెళ్లి కానుక ఇచ్చాం. ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మించాం. ఎస్టీ ఇళ్లకు 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఎస్టీ కాలనీల్లో సీసీ రోడ్లు వేసాం. ఎస్టీలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా ఇచ్చాం. డ్రిప్ కూడా 100% ఉచితంగా ఇచ్చాం. ఎస్సీల కోసం 29 పథకాలు ప్రత్యేకంగా ప్రవేశపెట్టి ఎస్సీ సబ్ ప్లాన్ ని తూచా తప్పకుండా అమలు చేసి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. విదేశ విద్య కూడా ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మళ్ళీ జై హో బీసీ అనే కార్యక్రమం కింద మొత్తం వెనుకబడిన వర్గాలందరినీ ఐకమత్యం చేయడం కోసం 35 ఏళ్లుగా నన్ను గెలిపిస్తూ వచ్చింది. బీసీలే గెలిపించారు. బీసీల నియోజకవర్గం మన కుప్పం నియోజకవర్గం. మీ రుణం తీర్చుకుంటా ప్రతి ఒక్కరికి, చేతి వృత్తులకి, కుల వృత్తులకి, అదే మాదిరిగా బీసీలు వ్యవసాయం చేసే వాళ్ళకి మిమ్మల్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు రైతులకు నేను చెప్పాను, ఉపాధి కోసం పరిశ్రమలు పెట్టాలి, తప్పకుండా ఈసారి ఎక్కువ ప్రాధాన్యత పరిశ్రమలకు ఇస్తాను. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నరేగా డబ్బులు పూర్తిగా దోచేసుకుంటున్నారు. ఎక్కడ కూడా ఒకప్పుడు మనం ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేసాం, బీటీ రోడ్లు వేసాం, ఎన్నో అభివృద్ధి మరుగుదొడ్డు కట్టాం. ఇప్పుడు ఏమీ కట్టకుండా ఆ డబ్బులు ఏమైనా ఎవరికి అర్థం కావడం లేదు. మళ్ళీ ఆ డబ్బులు సద్వినియోగం చేసే బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడే ఆనంద్ రెడ్డి గారు చెప్పారు, ఎంత దుర్మార్గం అంటే నారాయణపురం తాండా దగ్గర రిజర్వ్ ఫారెస్ట్ లో వైల్డ్ లైఫ్ శాంక్చురీ దగ్గర పెదవంక నుంచి ఇసుకను దోపిడీ చేస్తున్నారు. దానివల్ల ఫెన్సింగ్ మొత్తం లాగేశారు. ఏనుగులంతా ఊర్లోకి వస్తున్నాయి, మీ మీద దాడులు చేస్తున్నాయి. కనికరం లేని ప్రభుత్వం అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను వేసిన ఫెన్సింగ్ కూడా కాపాడలేకపోయి వీళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని బలి చేసే పరిస్థితికి వచ్చారంటే.